కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను అమలు చేశామని చెప్తోంది. అయితే ఇందులో తెలుగుదేశం పార్టీ అయితే ఆ క్రెడిట్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వెళ్తుంది. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు రూపకల్పన అనేది వాళ్లే చేశారు అనేది. అయితే ఇందులో Pawan కళ్యాణ్ గారి భాగస్వామ్యం ఎంత, ఆ క్రెడిట్లో Pawan కళ్యాణ్కి దక్కాల్సింది ఎంత, జనసేనకి దక్కాల్సింది ఎంత, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎవరేమనుకున్నా సరే ఇప్పుడు హామీల విషయంలో టీడీపీనే మల్లగుల్లాలు పడుతుంది. ఇప్పటికే కొన్ని అమలు చేసింది, ఆ క్రెడిట్ని తన ఖాతాలో వేసుకుంటుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ కూటమిలో మరో పెద్ద పార్టీగా Janasena అయితే ఉంది. Janasena కూడా ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీల మేనిఫెస్టోని పట్టుకుంది, జనాలకు దాని మీద ప్రచారం చేసింది. మరి ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అమలు అవుతుంటే వాటిని టీడీపీ మాత్రమే ప్రచారం చేసుకుంటుంది. రేపటి రోజున అంటే జూలై నెల మొదటి వారం నుంచి టీడీపీ క్యాడర్ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయబోతున్న నేపథ్యంలో సూపర్ సిక్స్ హామీలు తాము ఇచ్చామని చెప్పబోతున్నారు. ఆ విధంగా ఆ క్రెడిట్ మొత్తం టీడీపీకే దక్కబోతుంది. ఇంకోవైపు చూస్తే Janasena కూడా తాము సొంతంగా కొన్ని హామీలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జనాలకు ఇచ్చింది. వారాహి రథం మీద Pawan జిల్లాల టూర్లు చేసినప్పుడు అనేక రకమైన హామీలు ఇచ్చారు. అందులో మచ్చుకి కొన్ని కూడా అమలు కాలేదు కదా, ఆ ప్రయత్నం ఏమైనా చేశారా అనేది ఇప్పుడు ఒక చర్చ. ఉదాహరణకు చూస్తే నిరుద్యోగ యువతకు పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఆర్థిక సాయం చేస్తాము అని చెప్పి ఆ సొమ్ముతో వారు చిన్న తరహా పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా చూస్తాము అని చెప్పి Janasena ఇచ్చిన హామీ అది పర్టికులర్గా. ఈ హామీ మీద అప్పట్లో చర్చ కూడా బాగా సాగింది. అయితే కూటమి ప్రభుత్వంలో ఈ హామీ విషయం ఏమీ తేలే తేలలేదు, అసలు ఆ హామీ ఏమైపోయిందో కూడా తెలియదు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటాం, వారి డిమాండ్ అయిన సిపిఎస్ రద్దు ఏదైతే ఉందో అది చేస్తామని చెప్పి ఇప్పటం సభలో Pawan కళ్యాణ్ చెప్పారు. మరి దాని సంగతి ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చ సాగుతుంది. అలాగే యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుతామని కూడా చెప్పారు Pawan కళ్యాణ్ గారు. అయితే టీడీపీ సూపర్ సిక్స్ హామీల విషయంలో కూటమి ఇబ్బందులు పడుతోంది. దాంతో Janasena వెనక్కి తగ్గిందా లేక కూటమి హామీలే తమ హామీలుగా మార్చుకుందా అనేది ఇక్కడ ఒక చర్చ. ఒకవేళ అదే గనక జరిగితే ఈ హామీలే తమై అనేది అనుకుంటే గనక ఖచ్చితంగా సూపర్ సిక్స్లో క్రెడిట్ జనసేనకు కూడా దక్కాలి. అలా కాదు కూడదు అంటే గనక Janasena తనదైన హామీలను అమలు చేయడంలో జనం ద్వారా గుర్తింపు గౌరవం తెచ్చుకోగలదు. మరి ఇప్పుడు ఈ విషయంలో సూపర్ సిక్స్ విషయంలో మాత్రం ఎక్కడ Janasena కానీ బీజేపీ కానీ కనిపించట్లేదు అనేది ఒక చర్చ. బీజేపీ అయితే అసలు ఎన్నికల మేనిఫెస్టోనే ముందు పట్టించుకోలేదు, పట్టుకోలేదు, మాకు సంబంధం లేదన్నట్టుగానే ఉంది. మరి ఇప్పుడు Janasena నెక్స్ట్ స్టెప్ ఏంటి, తాము ఇచ్చిన హామీల విషయంలో ప్రజలకి ఎలా కట్టుబడి ఉంటారనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.